Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పన్నెండవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ టాప్ రేట్లు అనేది మండికి ఒకటి లేదా రెండు లేదా మార్కెట్ మొత్తానికి ఒకటి లేదా రెండు ఐటాలు మాత్రమే పడతాయి, ప్రతి రైతుకి అయితే పడవు. ఇక ముందుగా చూసుకుంటే ఇక్కడ పాలకోడ్లో పదహైదు కేజీల బాక్సు రెండు వందల నుంచి రెండు వందల అరవై రూపాయల వరకు టాప్ రేట్లు పడ్డాయి. Palacode fifteen K G box two hundred rupees to two sixty rupees top rate. Kalikiri పదహైదు కేజీల బాక్సు రెండు వందల నుంచి రెండు వందల డెబ్బై రూపాయలు. Kalikiri fifteen K G box two hundred rupees to two seventy rupees. Anantapuram పదహైదు కేజీల బాక్సు రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల నలభై రూపాయలు. Anantapuram fifteen K G box two fifty rupees to three forty rupees. Hosur ఇరవై ఐదు కేజీల బాక్సు ఐదు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయలు. Hosur twenty five K G box five hundred rupees to five fifty rupees. Madanapalle ఇరవై ఐదు కేజీల బాక్సు ఐదు వందల నలభై రూపాయలు టాప్ రేటు, రెండు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు average. Madanapalle twenty five K G box five forty rupees top rate, two hundred rupees to four fifty rupees average. Kolar పదహైదు కేజీల బాక్సు మూడు వందల నుంచి నాలుగు వందలు. Kolar fifteen K G box three hundred rupees to four hundred rupees. Vaddipalli పదహైదు కేజీల బాక్సు రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు. Vaddipalli fifteen K G box two fifty rupees to three fifty rupees. Kalakada పదహైదు కేజీల బాక్సు రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు. Kalakada fifteen K G box two hundred rupees to two fifty rupees. Chintamani పద్నాలుగు కేజీల బాక్సు మూడు వందల నుంచి నాలుగు వందలు. Chintamani fourteen K G box three hundred rupees to four hundred rupees. Bagepalli పదహైదు కేజీల బాక్సు మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలు. Bagepalli fifteen K G box three hundred rupees to three fifty rupees. V Kota పదహైదు కేజీల బాక్సు రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు. V Kota fifteen K G box two hundred rupees to two fifty rupees. Palamaner పదహైదు కేజీల బాక్సు రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు. Palamaner fifteen K G box two hundred rupees to two fifty rupees. Nashik ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీల బాక్సు నాలుగు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయలు. Nashik twenty twenty five K G box four hundred rupees to five fifty rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.